స్ప్రింట్ డయాగ్నాస్టిక్స్ వారు గత మూడేళ్లుగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లోని అందరు సభ్యులకి మంచి సేవలు అందిస్తూ మా సభ్యులకి చాలా డిస్కౌంటెడ్ ప్రైస్లో they were helping us. ఇవాళ they come out with a new project which is called Family Wellness Card, which has a discount of twenty five percent to fifteen percent fifty percent. మరి ఈ కార్డ్ని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లోని అందరు సభ్యులకి we want to give it. ఈ కార్డ్ని లాంచ్ చేసే ఒక గొప్ప పర్సనాలిటీ మాకు డాక్టర్ అలీ గారు, గొప్ప నటులు ఇండస్ట్రీలో మీకు అందరికీ తెలిసిందే, అందరికీ మంచి చేస్తూ చాలా ఇండియన్ గ్రేట్ ఇండియన్ యాక్టర్. మరి అలీ గారి చేత చేత ఈ ఫ్యామిలీ వెల్నెస్ కార్డ్ని లాంచ్ చేయాలనుకున్నారు. ఈ ఫ్యామిలీ వెల్నెస్ కార్డ్ని అలీ గారిని అడిగినప్పుడు మన అసోసియేషన్లో సభ్యులందరికీ ఫిఫ్టీ పర్సెంట్ ఇలా డిస్కౌంట్ వస్తుంది. అలాగే అలీ గారికి కూడా పర్సనల్గా స్ప్రింట్ డయాగ్నాస్టిక్స్తో చాలా గొప్ప అనుబంధం ఉంది. భరత్ రెడ్డి గారు, the M D of Bharat Sprint Diagnostics, అలాగే తరుణ్ ఆదిత్య గారు, అలాగే జిఎం లక్ష్మణ్ గారు, వీళ్ళందరూ they were they were really working for the welfare of ఏది whenever there is a problem with the Movie Artist Association డయాగ్నాస్టిక్స్కి they were all helping. So ఇందుకోసం అలీ గారు ఎంత బిజీ షెడ్యూల్లో కూడా ఇవాళ he gave his time to inaugurate this wellness card. Thank you Ali గారు. And definitely from the association, from the entire association, we thank you for giving all the M A members this family wellness card.
Thank you sir, thank.
ఇప్పుడు అలీ గారు.
Thank you.